జాతీయ నేత నారాయణ గారు ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. నారాయణ గారు, ఈ రోజు సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి ఏచూరి గారు మన మధ్య లేరు అనేటువంటి వార్తను మనం చూస్తూ ఉన్నాము. ఆయనతో మీకు ఉన్నటువంటి అనుబంధం ఈ సందర్భంగా గుర్తు చేస్తారా?
పరిస్థితుల్లో వామపక్ష పార్టీల వ్యక్తుల యొక్క వాయిస్ బయటికి వెళ్ళడానికి ప్రధానంగా ఏచూరి పనిచేసేవారు. అలాంటి ఏచూరి లేకపోవడం చాలా బాధాకరం. ఆయన జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో చాలా ప్రచారం చెందిన వ్యక్తి. అలాగే ఆయన సైద్ధాంతికంగా బాగా నిష్ణాతుడు, తర్వాత పొలిటికల్గా లేటెస్ట్ ఇలా ఉండేవాడు. ఒక విధంగా చెప్పాలంటే ఒక సిపిఎం సెక్రటరీ కాకుండా లెఫ్ట్ ఉద్యమానికి ఈ యొక్క ప్రత్యేక జనం చూస్తారు. అలాంటి ఏచూరి వయసు కూడా పెద్ద వయసు ఏం కాదు, సిపిఎం వయసు ఏం కాదు, ఒక సెవెంటీ టూ ఉంటుంది. అలాంటి వ్యక్తి దాదాపు వన్ వన్ వీక్ హాస్పిటల్లోనే చాలా ఇబ్బంది పడ్డాడు. ఆయన బయట సమాజంలో సమాజ మార్పుల చేత పోరాటం సాగించాడు. చివరికి ఆయన శరీరం కూడా పోరాటం సాగించాల్సి వచ్చింది. అట్లా ఫైట్ చేసి ఫైట్ చేసి కూడా బయట ప్రజా ఉద్యమంలో జయప్రదమైనాడు, రాజకీయ ఉద్యమం జయప్రదమైనాడు. చివరికి ఆయన శారీరక ఫైట్లో ఆయన ఫెయిల్ అయిపోయాడు. చాలా విచారకరం. ఆయన లేకపోవడం అనేది వామపక్ష ప్రజాతంత్ర శక్తుల యొక్క వాయిస్కు చాలా తీవ్ర లోటు. వారి మరణం పట్ల సిపిఐ తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను.
సార్, ఆయన ప్రస్థానం మనం చూస్తే సిపిఎం పార్టీలో దశాబ్దాల కాలంగా ఉండటం, జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆయన కొనసాగుతూ ఉండడాన్ని, అంటే ఒక కామన్ మెన్కో లేదా కామన్గా ఉన్నటువంటి ఐడియాతోనో ఉన్న వాళ్ళకి ఇది సాధ్యం కాదు సార్. ఎంతో దూరదృష్టి లేదా అకుంఠిత దీక్ష అంటారు, లేదా ఒక పార్టీని నడిపించడం, ప్రజా సమస్యలపైన పోరాటాలు చేయడానికి ముందుండటం, ఇవన్నీ కూడా ఆయనలో ఖచ్చితంగా స్ఫూర్తిని రగిలించేటువంటి విషయాలుగా భావించచ్చా సార్?
డెఫినెట్గా ఈనాటి రాజకీయాలలో ఒక ఆదర్శ ప్రాంతమైనటువంటి వ్యక్తి ఆయన. ఏ రాజకీయ పార్టీ అయినా ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో ఈ దిగజారిపోతున్న రాజకీయ వ్యవస్థలో ఇలాంటి కమిట్మెంట్ ఉన్నటువంటి ఒక వ్యక్తి పోవడం అనేది రాజకీయ వ్యవస్థకే నష్టం. ఒక సిపిఎంకి నష్టం నేను చెప్పడం, రాజకీయ వ్యవస్థకే నష్టం. ఒక సామాన్య ప్రజల యొక్క సమస్యలను ప్రతిబింబించడంలో నిష్ణాతుడు. తర్వాత అంతర్జాతీయ స్థాయిలో కూడా నేను ఆయనతో పాటు వియత్నాంలో, సోవియట్ యూనియన్లో కూడా వీళ్ళు పాల్గొనడం జరిగింది. అంతర్జాతీయ స్థాయిలో చాలా పాపులర్, చాలా మంది ఎనిమిది రాష్ట్రాలు ఆయన బాగా మాట్లాడేవాడు. అప్పటి నుంచి అంటే కింద సామాన్య ప్రజానీకం కింది స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు ప్రచారం కలిగి అందరితో కలిసి మెలిసి ఉండేటువంటి వ్యక్తి. మాలో మాకు కుటుంబానికి, నాకు మాకు మా కుటుంబానికి కూడా చాలా పరిచయం ఉన్న వ్యక్తి అతను. ఈ సమయంలో, ఈ తరుణంలో భారతదేశ రాజకీయాలలో అలాంటి వ్యక్తి అనేది ప్రజాస్వామ్యానికి, లౌకిక వ్యవస్థకి చాలా నష్టం. ఆయన మరణం పట్ల ప్రగాఢ సంతాపం తెలియజేస్తా ఉన్నాం.
జాతీయ రాజకీయాల్లో కూడా ఆయన చాలా కీలకంగా వ్యవహరిస్తూ ఉంటారు సార్. అలానే గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు సైతం ఏచూరి గారితో సంప్రదించి కొన్ని సలహాలు సూచనలు, అంటే కొన్ని మెయిన్ టాపిక్స్ విషయంలో కావచ్చు, బిల్లుల విషయంలో కావచ్చు, ఆయన్ని కూడా సంప్రదించేవారు అంటేనే అర్థం చేసుకోవచ్చు. సో అలాంటిది ఈ రోజు ఆయన మన మధ్య లేరు. సిపిఎం పార్టీలో ఆయన లేని లోటును ఎలా చూడాలి సార్?
కష్టమే, సిపిఎంలో ఆయన లేని లోటుని పోడ్చడం కష్టతరం. అంటే అంత ఆగిపోదు, కష్టతరం. ఆయన యూపీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఆ నెంబర్ వన్ ప్రభుత్వంలో ఒక క్రియాశీల పాత్ర వహించాడు. ఆయన యూపీఏ వన్కి ఒక దిక్సూచిలాగా పనిచేశాడు. అదేగా జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో ఏదైనా వచ్చినా కూడా స్పష్టంగా ఆయన చెప్పేవాడు. ఆయన వ్యక్తి లేకపోవడం సిపిఎం నష్టమే, వామపక్ష ఉద్యమానికి నష్టమే.
సార్, చివరిసారిగా మీరు ఆయన్ని ఎప్పుడు మీట్ అయ్యారు సార్?
ఓకే,
అంటే జనరల్గా మీ ఇద్దరు కలిసినప్పుడు ఎలాంటి విషయాలు ఎక్కువ డిస్కస్ చేస్తూ ఉంటారు సార్ దేశానికి సంబంధించి అలా?
విజయవాడలో ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ వెళ్ళినప్పుడు ఆయన మాతో పాటు ఫోన్ చేశాడు. రెండు రోజులు మాతోనే ఉన్నాడు. ఆయన చాలా పెద్ద సీరియస్గా రాజకీయ నాయకుడు కాకుండా చాలా క్లోజ్గా పోయేవాడు, జోక్స్ చేసేవాడు, మంచిగా మనం జోక్స్ చేసిన స్వీకరించేవాడు. ఆయన సిగరెట్లు ఎక్కువ తాగుతున్నావా, ఎందుకంటే తాగుతావు అంటే కూడా ఏమవుతుంది, ఎన్నాళ్ళు బతుకుతాం, సాధితంగా ఉంటాం అని చెప్పి అనేవాడు. జోయల్ లైఫ్లో కూడా చాలా జోయల్గా ఉండేవాడు. మాతో బాగా పరిచయం, నాకు పర్సనల్ కూడా బాగా పరిచయం. అందులో తెలుగువాడుగా ఇంకొంచెం జాగ్రత్త సన్నిహితంగా ఉండే అవకాశం ఉండేది. వ్యక్తిగతంగా నాకు కూడా చాలా బాధాకరం, నష్టం కూడా.
Thank you అండి నారాయణ గారు.